సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Hi hello viewers, welcome to Suman T V. నేను మీ అమర్నాథ్. ప్రజెంట్ మన ముందు ఉన్నారు doctor Hem Sundar Mylapalli, children specialist.
నమస్తే అమర్నాథ్ గారు.
నమస్తే సార్. సార్, headache అనేది కామన్గా అయిపోయింది ప్రతి, అంటే పెద్దవాళ్ళకి యాజ్ యూజువల్గా చిన్నపిల్లలకు కూడా. కాకపోతే చిన్నపిల్లల్లో headache అనేది అసలు ఏ మేరకు తీసుకోవచ్చు సార్? అది ఒక సీరియస్గా తీసుకోవాల్సిన థింగా, లేదంటే ఇంటి చిట్కాలతో మనం దాన్ని తగ్గించేస్తే సరిపోతుందా?
Headache రకరకాలు ఉంటాయి. అంటే సింపుల్గా వచ్చి జస్ట్ మినిట్స్లో తగ్గిపోవచ్చు, కొన్ని గంటల తరబడి ఉండొచ్చు, కొన్ని నిద్రని కూడా డిస్టర్బ్ చేసేంత headaches ఉండొచ్చు. సో ఏ టైప్ ఆఫ్ headache వస్తుంది, ఒకవైపు వస్తుందా, మొత్తం హెడ్ అంతా వస్తుందా, ఫ్రీక్వెంట్గా ఏమైనా జలుబు చేసి headache వస్తుందా, పొద్దున్న లేవగానే వస్తుందా, ఏమైనా వామిటింగ్స్తో అసోసియేట్ అయ్యిందా, ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి. బట్ ఏదేమైనా ఈ మధ్యన headache సింపుల్ రీజన్ ఏంటంటే మొబైల్ టీవీ ఎక్కువ చూడడం. స్క్రీన్ని ఎంత లిమిట్ చేస్తే అంత మంచిది. సో స్క్రీన్ ఎక్కువ చూసే కొద్దీ పిల్లలకి headache వచ్చే ఛాన్స్ మోస్ట్ కామన్ రీసెంట్గా మనం చూస్తున్నాం కాబట్టి. సో ఒకటి స్క్రీన్ టైం రెడ్యూస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. రెండోది హైడ్రేషన్. సో వాటర్ ఎక్కువ తాగాలి. Proper sleep, night minimum nine to ten hours children కాబట్టి, పిల్లలు కాబట్టి ఒక నైన్ అవర్స్ అయినా కంటిన్యూస్ గుడ్ స్లీప్ ఉండేలాగా, అంటే లేట్ నైట్స్ పడుకోబెట్టకుండా ఎర్లీగానే పడుకోబెట్టేసి nine hours continuous proper sleep, good sleep ఉండేలాగా చూసుకోవాలి. అలాగే అంటే ఇప్పుడు సివియర్ headache వస్తుంది అనుకోండి, సపోజ్ చాలా headache వస్తుంది, వామిటింగ్స్తో అసోసియేట్ అయ్యింది అంటే it can be migraine. పేరెంట్స్లో ఎవరికైనా migraine ఉంటే పిల్లలకి migraine వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది చాలా సివియర్ headache వచ్చి పడుకుని పోదాం అనిపించడం, కళ్ళ ముందే మెరుపులు ఉన్నట్టు అనిపించడం, రకరకాల సౌండ్స్ వినిపిస్తున్నట్టు అనిపించడం, అండ్ డల్ అయిపోయి ఇంకా నిద్రపోతే కానీ ఉండలేను అనుకోవడం, సో ఇలాంటి సిమ్టమ్స్ రావచ్చు. ఈవెన్ సైనస్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా headaches రావచ్చు. యూజువల్గా ఓన్లీ ఈ మన ఫ్రాంటల్ ఏరియాస్లో వచ్చే headache ఉంటాయి, ఫ్రాంటల్ headache అంటాం. అదొకటే కాకుండా స్కూల్స్కి వెళ్తున్నారు కాబట్టి స్ట్రెస్ headache స్ట్రెస్ headache అది కూడా చాలా కామన్ అవుతుంది. ఈ ఫ్యాక్టర్స్ అన్ని హ్యాండిల్ చేసుకుంటూ అది సింపుల్ హెడేకా లేకపోతే కాంప్లికేటెడ్ హెడేకా అని డౌట్ వస్తే మాత్రం వెంటనే doctor ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది అన్నమాట.